Shri Vishnu interior works మన దర్శిలో క్వాలిటీ ఇంటీరియర్ వర్క్ కోసం నూతనంగా ప్రారంభించబడినది Shri Vishnu interior works. Reasonable rates తో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం మా ప్రధాన లక్ష్యం. మా ప్రత్యేకతలు మాడ్యులర్ కిచెన్స్ లలో L shapes, U shapes, parallel shapes, customized wardrobes, T V units మరియు బెడ్ బ్యాక్ ప్యానల్స్, ఇలా అన్ని రకాల ఇంటీరియర్ వర్క్స్ చాలా క్వాలిటీగా ఫాస్ట్ డెలివరీ చేయబడును. ఫ్రీ సైట్ విజిట్ చేసి కొటేషన్ ఇవ్వబడును. మరిన్ని వివరములకు వెంటనే సంప్రదించండి. Shri Vishnu interior works, Addanki road, Darsi. Cell nine three four seven two five two seven double zero.
జిల్లా పరిషత్ సీఈఓ సిహెచ్ చిరంజీవి ఈరోజు దర్శి మండలంలో పర్యటించారు. ముందుగా దర్శిపట్నంలో గల కమ్యూనిటీ వైద్యశాలను సందర్శించి విషజ్వరాలపై వైద్యులతో చర్చించారు. అనంతరం దర్శి మండలం మారెడ్డిపల్లిలో పర్యటించారు. పారిశుధ్యంపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. అలాగే వెంకటాచలంపల్లి గ్రామంలో నిర్మాణ దశలో ఉన్న సోప్ పిట్స్ను సీఈఓ పరిశీలించి త్వరగా నిర్మాణ పనులు పూర్తి చేయించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, ఏపీఓ మురళి, అలాగే డీటీఏఓలు ఈ పర్యటనలో పాల్గొన్నారు.